చంద్రం ఓటి అన్న కొంచెం కొట్టు బాత్రూమ్కి వెళ్ళి వస్తా ఓకే చంద్ర సార్ ఈ బండి వస్తుందా ఏ ఇది అంబులెన్స్ షేర్ ఆటో కాదే పోవయా అయితే మరి అంబులెన్స్ రాదా అంతే కదా ఎందుకైనా మంచి డౌట్ క్లియర్ చేసుకుందాం మరి దేనికోసం సార్ అంబులెన్స్ తింగరణలో ఉన్నావే ప్రాణం పోయిన వాళ్ళని పోయిన మోసుకొచ్చి తీపండి ఓహో అలాగా ఏంటి సార్ ఇదే మరి ముందే చెప్పొచ్చు కదా ఏయ్ తొందరగానే టైం అవుట్లే ఉండవయ్యా నాకేమైనా పది చేతులు ఉన్నాయా నీకే నువ్వు తొందర పెడతావు సట్ల ఉడికి కూడా తొందర పడుతా ఉండు పది నిమిషాలు ఓపి మంచి మనిషి నేను వెళ్ళి పొద్దునే వస్తాను ఒకవేళ ఎమర్జెన్సీ కేసు ఏదైనా వస్తే డబ్బులు తీసుకోకుండా అడ్మిషన్ మీకు ఓకే ఓకే సార్ కిషోర్ ఆయుష్ జ్యువెలరీలో ఒక డైమండ్ నెక్లెస్ చూశాను ఐ థింక్ ఇట్స్ టూ క్రోర్స్ నువ్వు వెళ్ళు ఓకే ఆ మూర్తి మనం నడుపుతోంది ధర్మసత్రమా హాస్పిటల్ ముందు పది లక్షల రూపాయల డబ్బు వాళ్ళని కట్టమను అప్పుడు ఆపరేషన్ థియేటర్కి వస్తాను సర్జరీ మొదలెడతాను ఓకే బై Hello? Mir? I am your best friend. Purushoth? No, La <laughs> అవి చేసారు కొంతట డాక్టర్స్ అంతర్ధానం కలవరాని సృష్టిస్తోంది దానికి కొనసాగింపుగా ఈరోజు తెలవార్ జామన డ్రైవర్ ఒక ప్రైవేట్ హాస్పిటల్ మేనేజర్ ఒక న్యూరాలజిస్ట్ మరియు పలు ఉండే వ్యక్తి ఇలా నలుగురు గుర్తు తెలియని ఒక వ్యక్తి చేత కిడ్నాప్ చేయబడ్డారు సార్ సస్పెక్ట్ ఉన్న ఇన్ఫర్మేషన్ దొరికింది సార్ లోపలి సార్ లోపల రెండు వేలు ఉన్నాయి సార్ చిన్న పిల్లలు కూడా ఉన్నారు టైంకి వెళ్ళకపోతే పిల్లలు ఇబ్బంది పడతారు సార్ సరే సరికాసేపుడు చూడు ఎవరికి ఏది చెప్పకూడదు ఇవాళ పేపర్ లేదు ఇంటికి వెళ్ళిపో రాజేష్ సస్పెక్ట్ కన్ఫర్మ్ సార్ సార్ సస్పెక్ట్ లోపలి ఉన్నాడు సార్ గుట్టుకో సార్ ఎవరి నెక్స్ట్ గోట్ ీయాతుల నీ ఆయుధం నిందనసే నీధనం జవరి సార్ అడిగే ప్రశ్నలకి టప్ టప్ అని సమాధానం చెప్పాలి లేదనుకో పుటుక్కును పోతుంది ప్రాణం పక్కనే ఉంటాను పొరపాటున అబద్ధం చెప్పావు అనుకో కళ్ళు చూసి కన్ఫర్మ్ చేసి పారేస్తాను సార్ చిన్న హెల్ప్ చేస్తావు చెప్పండి సార్ కిందకి పోయా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోమా అంటే ఇప్పుడు నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమని ఇండైరెక్ట్ గా చెప్తున్నారు సార్ డైరెక్ట్ గానే చెప్తున్నా అవమానించారు కదా నేను కిందే ఉంటాను సరే వెళ్ళు డాక్టర్ భార్గ యాక్చువల్గా రెండు సంవత్సరాలకు ముందు నేను ఈ కేసు టేకప్ చేసినప్పుడు ఒక నేరస్తుని పట్టుకోబోతున్నా నన్ను ఇంట్రెస్ట్తో టేకప్ చేశాను Suspicious individual in green shirt. You copy? You copy? Copy. Following. Can I see your passport? Any problem? Your passport, please. Okay. Passport.

<gülüyor> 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 take off your shirt. Okay. I said, Take off your shirt. <gülüyor> <gülüyor> Officer, she needs help! Oh, call I'm a doctor. Let me do my duty. Trust me. <coughs> <laughs> you're fine. You're fine. You're perfectly all right. Hey, Wait. the mom is fine. Move, move, move! Out of the way, people! Okay, get her up. She's fine. She just needs uh, stitches. Are you Dr. Padga from India? Yeah. I saw your interview in the morning paper. Oh, thank you. You are so lucky. At the moment, your health was at risk. You got one of the best surgeons in the world a minute away. నేను మాట్లాడే భాష వేసుకున్న డ్రెస్సే మీకు ఇబ్బంది అయితే మారాల్సింది ఏం కాదు మీరే డోంట్ జడ్జ్ బుక్ బై ఇట్స్ కవర్ బ్రో ఓకే సార్ పెన్ సార్ నల్లగా పుట్టిన వాళ్ళంతా దొంగలే అనుకునే మెంటాలిటీ వాళ్ళది ఎప్పుడు మనం గొప్ప వాళ్ళం అని అనుకుంటామో అప్పుడు మనం ఎయిర్పోర్ట్కి వస్తే మంచిది ఎందుకంటే వాళ్ళు మనల్ని ట్రీట్ చేసే విధానం మనం ఒక సాధారణ వ్యక్తులం అని మనమే అనుకునేలా చేస్తుంది ఇది నేనని లేదమ్మా షారుఖ్ ఖాన్ గారు అన్నారు ఈ అవమానాలన్నీ అబ్దుల్ కలాం గారు కమలాస్ లాంటి పెద్దలకే జరిగింది ఎలా జరిగితే మనం ఎంత లేదన్నా మిమ్మల్ని పంచలో ఇలా చూడగానే ఫీల్ అయ్యారు అన్నా మీరు ఇంకోసారి వచ్చేటప్పుడు

Follow me! The next award is the Humanitarian Award. Let us see a short AV about him. All over the world, while doctors are busy saving human lives, Dr. Bargov is saving humanity with utmost compassion. <laughs> ఈసుకొక కొన్నవే ఇంత చేస్తా పంపుతారండి ఆయన డాక్టర్ గారు నా అన్నా నాకు మాత్రమే కాదు నాకు మళ్ళీ కష్టపడే వాళ్ళందరికీ అన్నా चार्जिंग जस्ट 5 రూపీస్ ఈవెన్ ఫర్ కాంప్లికేటెడ్ సర్జరీస్ హి హేవ్ సేవ్డ్ కౌంట్‌లెస్ ప్రెషియస్ లైవ్స్ 5 రూపీలు తీసుకుంటారండి అది కూడా లేదు అనుకోండి నవ్వుతూ మళ్ళీ ఉచితం ఇమ్ముతారండి దేవుడా నీ నా కళ్ళ కనిపించిన దేవుడండి yes we are happy to introduce him to this august gathering as our duty to honor this noble soul diligent and relentless efforts. doctor. Let us put our hands together for Dr. Fargav from India. To give away this next award, may I call upon Dr. Arjun Zakaria as President of Operations Universal Hospital, India. థ్యాంక్ యూ ఐ వుడ్ లైక్ టు షేర్ మై థాట్స్ అండ్ మై మదర్ టంగ్ ప్లీజ్ హోప్ యు గ్యాస్ డోంట్ మైండ్ హ్యూమానిటీ మానవత్వం మానవత్వం ఒకటే మనిషి యొక్క బెస్ట్ క్వాలిటీ కాదు బేసిక్ క్వాలిటీ సేవలన్నిటిలోకి ఉన్నతమైన సేవ వైద్య సేవ ఇప్పుడు అదే ప్రపంచంలో నెంబర్ వన్ వ్యాపారం అయిపోయింది ప్రాణం అన్నది అందరికీ సమానమే ధనవంతులకు ఒకటి పేదవాళ్ళకొకటి ఉందా లేదే ఒక దేశంలోని రిచెస్ట్ మ్యాన్ అతనికి దక్కే ఒక వైద్య సేవ ఆ దేశంలోని పూరెస్ట్ మ్యాన్ కి దక్కాలి అటువంటి దేశాన్ని భూతల స్వర్గం అంటారు ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి ఉచిత వైద్య సేవలు అందే వరకు పోరాడుతూనే ఉంటారు ఈ విషయాన్ని మహాసభలో ప్రస్తావించడానికే నేను ఈ వేడుకలో పాల్గొన్నాను థ్యాంక్ యూ